ఇది నా ఎదురుగా ఉండే మనిషి నాకేదో సాయం చేస్తాడని ప్రొద్దుటే లేచి నిన్ను పుట్టించి నీకు ప్రాణాత్మదేహాలు పెట్టి నిన్ను తన స్వరక్తంతో కొన్న దేవుణ్ణి విడిచిపెట్టేసి పొద్దునే నాకు ఎవడు సాయం చేస్తాడు, ఎవడు అప్పిస్తాడు, ఏ వైద్యుడు నాకు రోగం కుదురుస్తాడని చెప్పి మనిషి మీద ఆధారపడుతున్నావు నువ్వు. ఎంత నిన్ను చేసి నిన్ను ప్రేమించి నిన్ను మనిషిగా రూపం కల్పించి నీలో ప్రాణాత్మదేహాలు పెట్టిన ప్రతి అవయవాన్ని సమకూర్చిన దేవుడి మీద ఆధారపడలేకపోతున్నావు అంటే నమ్మడం లేదు నువ్వు. నీ సృష్టికర్త మీద నీకు నమ్మకం లేదు. అందుకే అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. అందుకే వాగ్దానాలు మనం నమ్మి పలకాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన స్థలం అండి ఇది, ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. గమనించారా? వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో అనేక చోట్ల పెట్టాడు. ఆ మూల ఈ మూల ఏ మూల చూసిన వాగ్దానాలే. కానీ ఈ అద్భుతమైన వాగ్దానాన్ని ఏ మూల పెట్టలేదండి. ఎక్కడ పెట్టాడు? సరిగ్గా మధ్యలో పెట్టాడు. ఎందుకంత మధ్యలో పెట్టాడు? ఈ వాగ్దానాన్నన్నా, ఈ ఉన్న స్థలాన్నన్నా మీరు గమనించి, దేవుడు నా పట్ల ఎంత అమితమైన ఉద్దేశం ఉందా, నా పట్ల ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత మంచి ఆ వాగ్దానాన్ని ఈ ప్రదేశంలో పెట్టాడంటే ఎంత ఉద్దేశం ఉంది నా మీద నా ప్రభువుకి అని ఆ వాగ్దానాన్ని పట్టి వెంబడిస్తామని దేవుడు ఆశతో. నా బిడ్డలారా, మనుషులు నమ్ముకోకండి. మనుషుల సహాయం వ్యర్థము. మీకు మేలంటూ చేయాలంటే నేనే చేయాలి. ఈ లోకంలో ఏ మనిషి చెయ్యడు. ఒకవేళ మనిషిని నమ్మితే మోసం చేస్తాడు, నిన్ను నయవంచన చేస్తాడు, నిన్ను ఇరకాటంలో పెడతాడు, ప్రేమించి నటిస్తాడు. మనిషిని నమ్మొద్దు. ఎందుకంటే ఈ మనిషి వాళ్ళు ఉంటాడు, రేపు కనపడ్డు. కరోనాలో మనం చూస్తుంటాం. మన ఇండియాలో అయితే ఇవాళ బలంగా ఉన్న వ్యక్తి, మనకు ధీమాగా మాట్లాడిన వ్యక్తి మర్నాడు లేడండి. అంచేత మనిషిని నమ్మొద్దు. ఇవాళ ఉండి రేపు కనపడిన మనిషిని నమ్మొద్దు. ఎప్పటికీ నీతో ఉండి ఆ దేవుణ్ణి ఆశ్రయించాలి నువ్వు. దేవుని స్తోత్రం. ఆయన అంటున్నాడు, ఎప్పటికీ నేను నీతో ఉంటాను, ఇది మొదలుకొని నిరంతరము నీతోనే ఉంటాను. ఎందుకంటే నిన్ను పుట్టించిన వాడిని, నేను స్వహస్తాలతో చేసుకున్నవాడిని, నిన్ను అమితంగా ప్రేమిస్తున్నవాడిని, నీకు మేలు చేయడానికి ఈ భూమి మీదకి నేను వచ్చిన వాడిని. కాబట్టి నువ్వు నన్ను నమ్ము, నన్ను ఆశ్రయించు, నాపై ఆధారపడు, నీకు నేను మేలు చేస్తాను. దేవుని స్తోత్రం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. అవును, ఆయన మేలు చేయకుండా ఉండలేడు. ఆయన మనం ఆరాధించకుండా ఉండలేం. నువ్వు ఎప్పుడు ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన నీకు మేలు చేస్తూనే ఉంటాడు. అలాంటి మేలు చేసే దేవుణ్ణి నువ్వు ఎప్పుడు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండి ఆయన మహిమపరుస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం.